Welcome back to my channel. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో మా మామయ్యలు శ్రీరాముల వారి గుడి కట్టిస్తున్నారు. దాని శంకుస్థాపన ముహూర్తం అనమాట. అది వీడియో చేశాను, మీ అందరికీ చూపిద్దామని. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఉంగరాలు తగలనివ్వకండి, ఉంగరాలు తగిలితే రాగిలా మారిపోతుంది. జాగ్రత్త, వేడి తగలనివ్వకండి.
వలగనమాక వాటర్, నీ వాటర్.
మూత ఇలా కింద పట్టుకోండి. డబ్బా మధ్యలో వేసేయండి.
మధ్యలో గుంట చేయి, గుంట చేయి మధ్యలో.
గోవిందా,
అదే అలా అంతే అంతే పక్కన.
కొబ్బరికాయలు తీసుకోండి. అందరూ కూడా చెప్పుకోండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యో రామనామ వనాననే. నానా సాయి, హరీష్ సాయి ఆగం ఒకసారి.
లేదు.
అమ్మా ఒక్కసారి అందరూ కూడా దండం పెట్టుకోండి.
శ్రీ విఘ్న వినాయకస్య శ్రీ హనుమత్ భరత శత్రుఘ్న లక్ష్మణ సమేత శ్రీ సీతారామచంద్ర బ్రహ్మదేవతా ప్రసాదేన అస్మిన్ రామ మందిర నూతన రామ మందిర ప్రారంభ శంకుస్థాపన ముహూర్తే ఇక్షుక్షోరక్షౌ దధి మధు ఘృత గుడ గోరోజన మరీచగాది సర్వోషధోస్త మంగళకరాణి. స్వామివారి శంకుస్థాపన యొక్క శంకు పూజ దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. చాలా మంచిదమ్మా. అందరూ కూడా ఎవరి చేత్తో వారే పంచలోహాలు ఉంది. ఓం
జై శ్రీరామ్,
శుక్రస్ఫలింగ
జై
దేవతే మధ్యే
జై
కర్కటక
జై.
ఇక్కడతోటి పూజ పూర్తయింది. నాకు ఇద్దరు మావయ్యలు, పెద్ద మావయ్య వాళ్ళ పిల్లలు ఇద్దరు అనమాట, మగపిల్లలు. వీళ్ళతో చేస్తున్నారు. మా పెద్ద మావయ్యకి ఆరోగ్యం అంత బాగాలేదు, చేయలేరు ఆయన. వెనకాల చిన్నబాబు వెనకాల ఉంది మా అత్తయ్య. Please like, share, subscribe, support me.